పాక్ చైనాల గ్వాదర్ పోర్ట్, సో దీనిపైన మీకు భారత్ యొక్క ప్రాక్సీ బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఒక భీకర యుద్ధాన్ని ప్రకటించారు. మీకు వరస పెట్టి బ్లాస్ట్లు, ఆర్టిలరీ గన్స్ని పెట్టుకొని మీకు వీళ్ళ మీద అంటే శత్రువు మీద దాడులు, మీకు మస్జిద్ బ్రిగేడ్, సో వీళ్ళు అవును మేమే చేశాము అని చెప్పి చెప్తున్నారు. అంటే వీళ్ళు గరిల్లా వార్ఫేర్లో నిష్ణాతులు. అంటే మీరు ఇప్పుడు ఈ బలూచిస్తాన్ అనబడే ప్రాంతాన్ని చూసారనుకోండి, పెద్ద పెద్ద కొండలు, సో అక్కడ ఈ గుహల్లో వీళ్ళు దాక్కొని ఉంటారు. పాకిస్తాన్ ఆర్మీ కనిపించిన వెంటనే, పాకిస్తాన్ ఆర్మీని అనకూడదు, చైనా నేషనల్స్, చైనా ఇంజనీర్లు, చైనా వర్కర్స్, సో వీళ్ళు ఎవరు కనిపించినా కూడా వాళ్ళ మీద ఇమీడియట్గా దాడులు. సో ఇప్పుడు వీళ్ళు ఇవంతా ఎందుకు చేస్తూ ఉంటారు అంటే పాకిస్తాన్ పరిస్థితిని గమనించండి. ఒకవైపేమో ఈరాన్ నుంచి సర్జికల్ స్ట్రైక్స్, ఇంకొక వైపేమో నిన్న మాట్లాడాం ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి భీకరమైన దాడులు. అమ్మయ్య అక్కడే కదరా అనుకుంటే ఇక్కడ బలూచిస్తాన్లో మీకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ, సో వీళ్ళ దాడులు. అంటే శత్రువు ఒక అష్ట దిగ్బంధంలో ఇరుక్కుపోయి ఉన్నాడు. ఎటువైపు చూసినా కూడా పాకిస్తాన్ సేఫ్ కంట్రీ కాదు. అన్ని వైపులా తీవ్రవాద దాడులు, అన్ని వైపులా శత్రువుల దాడులు. సో ఇదంతా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే ఏమీ లేదండి, రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో ఎలక్షన్స్ అని అన్నప్పుడు పాకిస్తాన్ యొక్క థింక్ ట్యాంక్ వీళ్ళు కూర్చొని అక్కడ ఎలక్షన్స్ సేఫ్గా జరగకూడదు, ఎన్ని అల్లర్లు చెయ్యాలో చెయ్యండి, మీరు ఎంతలాగా హింసకు పాలుపడాలో పాలుపడండి అని తీవ్రవాదులను వీళ్ళు సిద్ధము చేశారు. సరేరా మీరు చేశారు కదా, మీరు భారత్లో ఈ పనులు చెయ్యాలని అనుకుంటున్నారు. బెంగళూరులో కూడా మొన్న మీకు బ్లాస్టులు జరిగాయి, ఓకే. సో ఇప్పుడు మీరు చెయ్యాలని అనుకున్నారు కదా, ఇదే పని మేము చెయ్యాలి అని అనుకుంటే అజిత్ దోవెల్ తన టీముతో ఇదే పని పాకిస్తాన్లో మేము చేస్తే ఏం జరుగుతుందో, నువ్వు ఒక మందును కనిపెట్టావు, ఆ మందుని భారత్ మీద వాడాలి అనుకున్నావు, ఇదే మందును మేము మీకు తినిపిస్తే ఆ విషము ఎలా ఉంటుంది, ఆ చేదు ఎలా ఉంటుంది, జస్ట్ ఆ టేస్ట్ చూడండి అని చెప్పి ఇవన్నీ మనం చేస్తున్నాం. సో దీన్ని ఓపెన్గా మనం చెప్పొచ్చు, ఇండియన్ గవర్నమెంట్ ఒప్పుకోదు, కానీ బలూచ్ లిబరేషన్ ఆర్మీ యొక్క నాయకులు తరచుగా ఢిల్లీకి రావడము, వాళ్ళు ఎవరికి గాయాలైనా కూడా ఇక్కడ ఢిల్లీలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనే వీళ్ళకి ట్రీట్మెంట్లు జరుగుతాయి. అంటే వాళ్ళకి కావలసిన డబ్బు, ఆయుధాలు, సపోర్ట్ ఏంటండి, ఇంకొక పదేళ్ళు పాకిస్తాన్ మీకు కొలాప్స్ అయిపోతే, చైనా అనబడే దేశం టోటల్గా వీక్ అయిపోతే, బలూచిస్తాన్ అని ఒక విడి దేశము మీకు అక్కడ ఆవిర్భవించబడుతుంది. సో ఇది ఎందుకు వీళ్ళు చేస్తారు అంటే ఇదే పోరాటం అండి. అంటే బలూచిస్తాన్ అంటే మీకు మినరల్ రిచ్ రీజన్, ఒకప్పుడు భారత్లో ఉండే అతి ముఖ్యమైన ఒక ప్రాంతము ఇవాళ పాకిస్తాన్లో ఉంది.
కానీ మీకు అక్కడ మినరల్స్ దొరుకుతాయి, మీకు న్యాచురల్ గ్యాస్ దొరుకుతుంది, కోల్ దొరుకుతుంది, ఎన్నో అమూల్యమైన రేర్ ఎర్త్ మెటల్స్ ఇవన్నీ మీకు బలూచిస్తాన్లో దొరుకుతాయి. కాబట్టి చైనా వాడు ఎలా ట్రిక్ చేశాడు? అరవై billion American dollars China Pakistan economic corridor అన్నాడు, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అన్నాడు. నేరుగా ఈ బలూచిస్తాన్లో వచ్చి తిష్ట వేశాడు. వేసిన వాడు అక్కడ ఉండే మినరల్స్, కోల్, న్యాచురల్ గ్యాస్ వీటినంతా కూడా మైనింగ్ చేయడానికి సర్వము సిద్ధము చేసుకున్నాడు. దానికి వీడు చేసిన బార్గెనింగ్ ఏంటి? గ్వాదార్ పోర్ట్. గ్వాదార్ పోర్ట్ ఎందుకు అంటే ఇండియన్ ఓషన్ రీజన్లో ఇండియన్ నేవీని మలాకా స్ట్రేట్ని బైపాస్ చేయడం. అంటే మీకు కారాకోరం నుంచి, టిబెట్ నుంచి కారాకోరంలోకి వచ్చి అక్కడ నుంచి మీకు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా గ్వాదార్కి వచ్చి ఇక్కడ నుంచి మీరు చూసారనుకోండి ఈరాన్ వెళ్ళొచ్చు, మీకు సెంట్రల్ ఏషియా, యూరోప్, యూరోప్ నుంచి అమెరికా దాకా కూడా తన వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. ఆల్ అడ్వాంటేజ్ చైనా అని చెప్పి వీడు అనుకున్నాడు, బృహత్తరమైన ఒక ప్లానింగ్ చేశాడు. కానీ ఇవాళ భారత్ చేసిన ప్లానింగ్ మనం ఎందుకండి చేస్తాము అంటే ఈ సిపెక్ అనబడే ప్రాజెక్టు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి మీకు పాకిస్తాన్లోకి వెళుతుందండి. దీనిని మనము ఒప్పుకోము. సరే, ఇన్నేళ్ళ వరకు మనం ఒక సాఫ్ట్ టార్గెట్గా ఉన్నాం. ఇవాళ మనం తిరగబడ్డాము అనుకోండి, కౌంటర్ అటాక్ చేశామనుకోండి, ఈ పాకిస్తానో చైనానో తట్టుకోలేరు. ఇవాళ ఈ పనిలోనే మనం ఉన్నాం. మీకు మసీద్ బ్రిగేడ్ వాళ్ళు మేమే చేశాము, ధైర్యం ఉంటే మమ్మల్ని ఎదిరించండి. ఏంటి మీకు అక్కడ మినరల్స్ మైనింగ్ చేస్తారు, కోలు వెలికి తీస్తారు, న్యాచురల్ గ్యాస్ తీస్తారు. మరి ఆ బలూచిస్తాన్ అనబడే ప్రాంతం ఎలా ఉంటుందంటే కటిక పేదరికం అండి. ఎలక్ట్రిసిటీ ఉండదు, తాగడానికి నీరు ఉండదు, పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు ఉండవు, వైద్యము ఉండదు, ఏమి మీకు అక్కడ ఉండదు. అంటే బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేకుండా ఆ ప్రాంతాన్ని టోటల్గా ఎక్స్ప్లాయిట్ చేయాలి అంటే లోకల్ ప్రజలు ఒప్పుకుంటారా? దాంతో ఇవాళ ఏమైంది? East Turkistan Islamic Movement, Tehreek Taliban Pakistan, Baloch Liberation Army, ఇలాగ విడివిడి గ్రూపులు, వీళ్ళందరూ కూడా అతిపెద్ద బలూచిస్తాన్కి సంబంధించిన పోరాటదారులు. వీళ్ళు భారత్ సపోర్టుతో మనకు ఒక ప్రాక్సీ లాగా ఉంటూ మీకు గ్వాదార్ పోర్టును డెవలప్ చేయనివ్వడం లేదు. అక్కడ ఒక చైనీస్ టౌన్ని వీళ్ళు డెవలప్ చేయాలనుకున్నారు. మొత్తం అక్కడ ఉండే ప్రజలను తరిమి తరిమి చైనా పౌరులు కనిపిస్తే కొట్టడమే. మీరు ఎవరూ కూడా ఈ బలూచిస్తాన్లో ఉండడానికి లేదు, మీరందరూ చైనా పారిపోండి, ఒక్క ప్రాజెక్ట్ ఇక్కడ స్టార్ట్ అవ్వకూడదు, స్టార్ట్ అయిందా మేము ఏం చేయాలో చేస్తామంటున్నారు. ఇవాళ అక్కడ ఒక భారీ, గత మూడు నెలల నుంచి చూసారనుకోండి, భారీ దాడులు మీకు అక్కడ జరుగుతున్నాయి. ఎక్కడా వీళ్ళు తగ్గడం లేదు. మరి పాకిస్తాన్ వాడు ఏం చెయ్యగలడంటే ఏమీ చెయ్యలేడండి. వీడు వెళ్ళి ఈరాన్తో గొడవ పడగలడా? ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ వాళ్ళతో వీడు ఒక యుద్ధము చెయ్యగలడా? ఇలాగ బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేస్తున్న ఈ గరిలా వార్ఫేర్ని వీడు ఎదుర్కోగలడా?
ఏమీ చెయ్యలేడు. టోటల్గా పాకిస్తాన్ వాడు ఇరుక్కుపోయి ఉన్నాడు. ఎటు చూసినా కూడా శత్రువులే, ఎటు చూసినా కూడా మీకు దాడులే. ఇలాంటి ఒక క్లిష్ట పరిస్థితిలో వీడు చైనా వాడి దగ్గరికి వెళ్ళి నేను ఉన్నాను బాస్, నీకు ఏం కావాలి చెప్పు అంటే చైనా వాడు ఏం చేయగలడు? అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ని పెట్టుకొని వాడు ఏంటి పాకిస్తాన్ అన్నాడు, ఆఫ్ఘనిస్తాన్, ఈరాన్, టర్కీ, ఇలా యూరోప్లో ఇటలీ, అమెరికా దాకా చాలా పెద్ద ప్లాన్ వేశాడు. ఎక్కడ ఉన్నాడండి? గ్వాదార్ పోర్టు వాడు దాటలేకపోతున్నాడు. అంటే జీ జిన్పింగ్ చైనా ప్రజలను ఎంతలాగా మభ్య పెడుతున్నాడు అంటే రేపు ప్రపంచమంతా కూడా చైనానే చూడబోతుంది, మనము చేస్తున్న వ్యాపారం చైనాను నంబర్ వన్ కంట్రీగా నిలుపుతుందని చెప్తున్నాడు. అక్కడ గ్వాదార్ పోర్టుకు వచ్చిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి మళ్ళీ చైనా వెళతారా అని అక్కడ వాళ్ళు ఆలోచిస్తున్నారు. అలాంటి ఒక సిట్యువేషన్ ఇవాళ అక్కడ వీళ్ళు చేశారు. అంటే భారత్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి. సో వీళ్ళ దేశంలో ఎలక్షన్స్ ఉండకూడదు, ఈ ప్రభుత్వం సక్రమైన పాలన చేయకూడదు, ఏదో ఒక రకంగా వీళ్ళు ఇబ్బంది పడాలి. ఇన్ని రకాల వీళ్ళు కుట్రలు చేస్తున్నారు. అమెరికా అండ్ యూరోప్ అండ్ ఇక్కడి నుంచి మీకు డైరెక్ట్గా ఫండింగ్ వస్తుందండి. అంటే ఏంటి, ఎలక్షన్స్ కరెక్ట్గా జరగకుండా ఉండడానికి పాకిస్తాన్లో ఎలాంటి ఎలక్షన్స్ జరిగాయో ఇండియాలో కూడా అదే రకమైన ఎలక్షన్స్ ఉండాలని వీళ్ళందరూ భావిస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎదురు దాడి. మనము పాకిస్తాన్లోకి వెళుతున్నాం, వాళ్ళు రావడం కాదు. దీంతో ఇవాళ పాకిస్తాన్ అన్ని వైపులా ఇన్ని రకాల దాడులు జరుగుతున్నప్పుడు నేను ఎలా, నేను ఏం చేయగలను? నాది ఒక తీవ్రవాద దేశము, కానీ తీవ్రవాదులు నా మీదే ఇలా విరుచుకు పడుతున్నారు కదా. మీ బ్యాక్ యార్డులో మీరు విష సర్పాలను పెంచుతున్నారు అనుకోండి, రేపు ఏదో ఒక సర్పము మిమ్మల్ని కాటు వేస్తుంది. ఇది హిలేరీ క్లింటన్ పాకిస్తాన్కి ఇచ్చిన వార్నింగ్. ఇవాళ వాడు పెంచి పోషించిన ఇదే తీవ్రవాద సంస్థలు, వాడు ఇచ్చిన ఆయుధాలు, వాడు ఇచ్చిన ట్రైనింగ్, వాడి మీదే అందరూ తిరగబడుతున్నారు. దీనిని చైనా వాడు ఆపలేకపోతున్నాడు, వాడు ఏమీ చెయ్యలేకపోతున్నాడు. మరి ఈ లెవెల్లో గ్వాదార్ పోర్ట్ మీద మీకు ఇలాగ BLA వాళ్ళు ఇట్లాంటి దాడులు చేస్తున్నారు. మల్టిపుల్ బాంబ్ బ్లాస్టులు జరిగినట్టుగా చెప్తున్నారు. ఎంతోమంది పాకిస్తాన్ సెక్యూరిటీ ఫోర్సెస్ మరణించినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి మన శత్రు దేశము ఇన్ని రకాల అష్ట దిగ్బంధం అయిపోయి చుట్టూర్త శత్రువులు చుట్టుముడుతూ ఉంటే వాడు ఏం చేయగలడు? వాడి యొక్క బిగ్ బాస్ చైనా వాడు, వీడు ఏం చేయగలడు? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.